చంద్రబాబు నాయుడు మోసపూరిత హామీలను ప్రజలు నమ్మరని కొవ్వూరు పురపాలక సంఘ చైర్పర్సన్ భావన రత్నకుమారి పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణం 4వ వార్డులో మంగళవారం జరిగిన ప్రచార కార్యక్రమంలో చైర్పర్సన్ పాల్గొని జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. మే 13వ తేదీన జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు, ఎంపీ అభ్యర్థి గూడూరు శ్రీనివాసరావును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు భావన రాజేష్, జి సురేష్, బొంత శ్యామ్, జెనుగు గౌతమి, చిట్టూరి సౌమ్య, పాతాల పద్మ, చెల్లె పండు, బొంత లక్ష్మణ్, గుమ్మడి నాని, సీలి సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 4వ వార్డులో మేము సిద్ధం అనే కార్యక్రమం మీద అలానే ఇంటింటా ప్రచార కార్యక్రమంలో 4వ వార్డులో తిరుగుతున్నామండి. ఇక్కడ తిరిగినప్పుడు ప్రజలందరూ కూడా ఈ వార్డే కదండి, ప్రతి వార్డు తిరిగినప్పుడు ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము జగనన్నకే ఓటేస్తామండి, జగనన్న వస్తే మా పిల్లలకు మాకు మంచి జరుగుతుందని అనేటువంటి మంచి ఉద్దేశాన్ని సంతోషంతో వాళ్ళందరూ కూడా వ్యక్తపరచడం జరుగుతుంది. అదేవిధంగా మనకి కొవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తలారి వెంకట్రావు గారికి, అలానే గూడూరు శ్రీనివాసరావు గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకి కూడా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి జగనన్నను అఖండ మెజారిటీతో గెలిపించాలని మేము ప్రజలందరినీ అడుగుతూ ఇంటింట ప్రచారం చేస్తూ సిద్ధమనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ జగనన్న మాకు ఏదైతే చెప్తూ ఉన్నారో దాన్ని మేము ప్రచార భాగంలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నామండి. అలానే ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. మేము వెళ్ళకముందే మా ఇంటికి రావాల్సిన పని లేదని, మేము జగనన్న అభిమానులం, జగనన్న మా ఇంట్లో ఇది చేశారు, ఈ పథకం ఇచ్చారు, మా పిల్లల్ని చదివిస్తున్నారు, మాకు ఆరోగ్యశ్రీ ఇచ్చారు అని వాళ్ళందరూ మాకు ఎదురొచ్చి చెప్పడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ విధంగా మేమందరం కూడా ప్రజలందరినీ కలిసినప్పుడు ప్రజలందరూ చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మరలా రెండోసారి సీఎంగా జగనన్నని చూస్తాము అనేటువంటి ఆశాభావాన్ని ప్రజలందరూ కూడా గంటాపదంగా చెప్తున్నారండి. దాంట్లో ఏ సందేహము లేదని మేమందరం మేము వెంట ఉన్నాము అని ప్రజలందరూ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. దానిలో భాగంగా ప్రచారంలో ఈవీఎంలు నమూనాలను పట్టుకొని మేము వాళ్ళకి చెప్తూ ఉన్నామండి, ఇలా ఓటు వేయాలండి, ఇలా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేస్తే ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేయాలి అని మేము ఇంటింట ప్రచారం చేసి తిరుగుతున్నామండి.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జై తలారి, జై జై తలారి, జై జై తలారి, జై గూడూరి, జై జై గూడూరి,
జై తలారి, జై తలారి, జై గూడూరి, జై గూడూరి, జై గూడూరి, జై జై గూడూరి.